హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట, సెకండ్ సాటర్డే కదా, పిల్లలకైతే ఈరోజు హాలిడే, కొంచెం మైండ్ రిలీఫ్ ఉందన్నమాట. ఇంకా చిన్నోని పెద్దోన్ని అయితే అవతలకి ఇచ్చిన అత్తమ్మ దగ్గర ఉన్నాడు అనమాట ప్రజెంట్. నేను ఇప్పుడే బాతింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి కొంచెం నిదానంగా పూజ మనశ్శాంతిగా చేసుకుందామని అయితే నిదానంగా అయితే అన్ని పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇప్పటికైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పూజ అయితే చేయాలి అనమాట. పూజకు నేను ముందు ఎలా రెడీ అవుతానో, ఇంకా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రాలు ఉంటాయి కాబట్టి అవి కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నాకు తెలిసినవి మాత్రమే చెప్తున్నాను, మీరు చేయండి కానీ మీరు కంపల్సరీ ఉండండి కానీ అని మాత్రం నేను ఎక్కడ ఎప్పుడు మెన్షన్ చేయను. అదొక్కటి మీరు గమనించగలరని కోరుకుంటున్నాను. మెయిన్గా జుట్టు అయితే ఇంట్లో ఇలా వదులుకోరాదు అంటారు కదా చాలామంది. కాకపోతే ఇంకా ఫస్ట్ అయితే బాతింగ్ అయిపోయినాక హెయిర్ని మాత్రం నీట్గా అయితే ఆరబెట్టేసుకోవాలి. పూజ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ తడి తడిగా ఉండరాదు. ఇంకా నాకు ఇలా వదులుకోవడం అంటే చాలా ఇష్టం. కాకపోతే బయట సిచ్యువేషన్స్, ఇంకా మనం అంటే జనాల మధ్య తిరుగుతున్నాం కాబట్టి వాళ్ళకి తగ్గట్టు మనం ఉండాల్సిందే. ఇంకా అందుకనే ఇప్పుడు పూజకి కాబట్టి హెయిర్ అయితే నీట్గా ఆరిపోయింది, తడేం లేదు. ఇంకా ఇప్పుడు హెయిర్ అయితే ఫస్ట్ జడ వేసుకొని మళ్ళీ కలుస్తాం. ఇంకా జడ అయితే అల్లేసుకున్నాను. బ్యాంగిల్స్ కూడా నేను అంటే గురువారం రోజు వేసుకుంటే ఖచ్చితంగా శనివారం ఆదివారం ఉదయం వరకు అయితే ఉంచుకునేదాన్ని అనమాట, పెట్టుకునేదాన్ని. కాకపోతే ఈ మధ్య ఏమవుతుందంటే చిన్నోడు సడన్గా పడుకున్నప్పుడు లేవడం, ఇంకా అంటే వాడికి తెలుసో లేక తెలియక సడన్గా చేతుల మీద అంటే ఇట్లా పెట్టుకొని పడుకుని ఉంటాం కదా, సడన్గా అయితే ఇంకా చేతుల మీద పడుతుండు. మొన్ననే గాజు ఒకటి గుచ్చుకున్నదనమాట వాడికి. అందుకే కొంచెం భయం వేస్తుంది నా అంటే అవి వేసుకోవాలంటే. అందుకనే ఇవి కూడా బ్యాంగిల్సే, గాజు బ్యాంగిల్సే అనమాట. ఇందులో 2 కానీ 3 కానీ ఉంటాయి. ఇంకా అందుకని ఇవి కొంచెం తొందరగా అంటే పడ్డా అంత ఎఫెక్ట్ చూపియవు. ఆ నార్మల్ గాజులు వేసుకుంటుంటే అదొకటి అవుతుందన్నమాట. అందుకే కొంచెం భయం వేస్తుంది. వాడు అంటే లేచిన వెంటనే ఇంకా ఒక్కొక్కసారి అంటే డీప్ స్లీప్లో అట్లా ఉన్నప్పుడు మనము అంటే లేసినా లేయకున్నా వాడికి ఏ ప్రాబ్లం ఉండరాదని. అంతేకాకుండా ఇట్లా చేపెట్టుకున్న దాని మీద మెత్త కిందనో అట్లా నాకు ఇట్లా పెట్టుకొని పడుకుంటేనే నిద్ర అనేది బాగా పడుతుంది అనమాట. ఇంకా అందుకని ఆ గాజులు వేసుకోకుండా ఇవైతే వేసుకున్నా. ఇది మెయిన్ రీజన్ అనమాట. మళ్ళీ మీరు పూజలు చేస్తుండ్రు ఇవన్నీ చెప్తున్నారు కానీ మరి మీరే పాటియకుండా మాకు చెప్తున్నారా అని కామెంట్స్ మాత్రం పెట్టకండి ప్లీజ్. ఇంకా అంటే హెయిర్ వేసుకున్నాక చేతులు అవి ముట్టుకుని ఉంటాం కదా, అందుకని మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అవుతున్నా అనమాట.
ఇంకా నీట్గా ఇలా మళ్ళీ ఒకసారి అంటే జడ వేసుకున్నాక డైరెక్ట్ మళ్ళీ బొట్టు పెట్టుకోరాదు, ఖచ్చితంగా ఫేస్ అయితే వాష్ చేసుకోవాలి. అందుకనే ఇంకా మనం టవల్స్ గిట్లా వాడము. అంటే బొట్టు పెట్టుకుంటాం కదా, అస్సలు తడి లేకుండా చూసుకోవాలి, ఇక్కడైనా ఇక్కడైనా. నీట్గా ఆరితే బొట్టు పెట్టేసుకొని ఇంకా పూజ గదిలోకి అయితే వెళ్ళాలి. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, టిఫిన్ కూడా చేయాలి. అంటే పిల్లలకు పాలు బిస్కెట్స్ తినిపించిన అనమాట, వాళ్ళు ఇంకా ఆడుకుంటున్నారు కొద్దిసేపు. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ చాలామంది లైక్ కొట్టట్లేదు. కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా, చిన్న యూట్యూబర్స్ని మంచిగా గ్రో చేస్తేనే కదా, కష్టపడి చేస్తున్నాం, దయ చూపించండి. కొంచెం ఫేర్ అండ్ లవ్లీ అనమాట, ఫేస్ కొంచెం నీట్గా. పౌడర్ కళ్ళ కాటుకంటే చాలా ఇష్టం, కానీ ఇంకా మా వాళ్ళు ఫుల్ తిడతారనమాట. అంటే ఎంత తిట్టినా మనం వినంలేండి, మనకు నచ్చినదే మనం చేస్తాం. మనకు నచ్చినట్టు మనం ఉంటేనే కదా మనము అనేది. ఒకరికి అంటే ఒకరి గురించి ఆలోచించుకుంటా ఒక్కరికి నచ్చినట్టు ఉంటే మనది ఏముంటుంది చెప్పండి, మీరే చెప్పండి. సర్లేండి. కుంకుమ పెట్టుకునేటప్పుడు ఒక మంత్రం చెప్పుకోండి, మంచిది అన్నమాట. అంటే పాపిట్లో పెట్టుకుంటప్పుడు ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్ష కురుకురు స్వాహ, ఈ మంత్రాన్ని చెప్పుకొని పెట్టుకోండి, మంచిది అనమాట. మీకు తెలుసా తెలియదో కామెంట్ చేయండి. ఇప్పుడే పూజ అయితే అయిపోయిందనమాట. ఇంట్లో నేను పూజ చేసేలోపు మా పిల్లలు చూడండి ఇల్లుని. కాదు లడ్డు, ఇట్లనేనా చేసేది? అవును మమ్మీ పూజ చేస్తుంది, కొంతసేపు సైలెంట్గా ఉందాము. ఏ ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు? ఎందుకు అట్లా చేస్తున్నావు?
మమ్మీ మధ్య ఆకుతున్నా.
అవును కాదు, మమ్మీ పూజ చేస్తుంది, సైలెంట్గా ఉండాలని తెలుసా తెలియదా? అవే
యా.
ఫస్ట్ స్నానాలు చేద్దరు పని.
గుడికి పోయి అయ్యేది.
శనివారం కదా, ఇంకా తులసిమాల అంటే తులసిమాల ఏం కట్టనులేండి, ఇంకా తులసి పెట్టేస్తానమాట. ఇంకా పూజ మొత్తం ఇలా అయితే అయిపోయింది. సాటర్డే పూజ ఈ విధంగా అయితే అయ్యింది. సాటర్డే రోజు అంటే షార్ట్లలో పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. టైం వచ్చేసి 11 అయిపోతుంది. ఎక్కడ సామాను అక్కడిని, ఇంకా పిల్లలకు స్నానాలు లేదు, తిండి లేదు. పూజ సామాన్ నిన్నటివన్నీ ఈరోజు ఇట్లా అనమాట. ఇవి తోమాలి. ఇక్కడ సర్దే గిన్నెలు ఉన్నాయి, ఇంకా సింకులో గిన్నెలు ఉన్నాయి. మా పిల్లలు చూడండి.
అమ్మాయ్యా
ఎక్కడికి పోయి వచ్చినావు లడ్డు?
బొమ్మలు ఎట్టి ఇక్కడ కుక్కించిన అలా
బాంబులు ఏడ పెట్టినావు? బయటనా? ఏం బాంబులు?
బట్ ఇది డామని గట్టిగా ఉన్నది.
మీనుకొస్తారులే. బాంబులు అంటేనే ఒక్కసారి బర్త్డే అంటే వాడు ఫస్ట్ బర్త్డే అప్పుడేమో బెలూన్స్ పెట్టి అవి టప టప్ టప్ టప అని కాల్చి అంటే పగలగొట్టిండు అనమాట. అప్పటి నుంచి ఇంకా ఫుల్ భయపడతాడు అనమాట. పెద్ద ఓవర్ యాక్షన్ అనమాట.
నిన్న కేక్ తెచ్చా తిట్టే దమ్మట బాపాలే
నువ్వు భయపడలే?
బాపాలే డౌన్ బాపాలే.
ఈరోజు పొద్దున్నే లేచి మమ్మీ స్కూల్కి పంపి నన్ను, స్కూల్కి పంపి మమ్మీ ఇంటి దగ్గర పెట్టొద్దు నిన్ను విసిగిస్తా అని ఆయననే ఒప్పుకుంటుండు అన్ని. అట్లుంటుంది మా వాడితో. అవన్నీ నీట్గా పెట్టేసావా? ఏంటిది అది? పెట్టవన్నీ నీట్గా తెచ్చిపెట్టు తొందర.
నాకు పెట్టు
దానికి ఇగో దానికి సెట్ చేసి ఇంకా పెట్టేసాయి. ఓకే తన అన్నీ నీట్గా పెట్టేసాయి, అవన్నీ క్లీన్ చేసేయాలి చూడు. అంటే ఆడుకునేటప్పుడు వాడికి వదిలేస్తా అనమాట, ఏమి అనను. కాకపోతే మళ్ళీ వాళ్ళతోనే సర్దిస్తా. ఎందుకు అనుకుంటే మన చిన్న ఏజ్లలో మంచిగా మట్టిలో ఎక్కడ పడితే అక్కడ ఆడేదాన్ని. నేను మాత్రం ఒక్క చోట ఉండేదాన్ని కాదు. మంచిగా అంటే గోళీలాట, పేకులాట, పేకులు అంటే అవి కాదు, అగ్గిపెట్టెతోనే ఆడుకుంటారు కదా, అవుట్లతో అనమాట. ఫస్ట్ ఏ ఆటలో అయినా ఫస్ట్ నేనే ఉండేదాన్ని అనమాట. అట్లా ఆడుకునేదాన్ని. అసలు ఇంట్లో ఒక్క సెకండ్ కూడా ఉండేదాన్ని కాదు. మా నాన్న అంత గార్వంగా పెంచాడనమాట. అందుకే ఇప్పుడు ఈ పనులన్నీ చేయలేక పిచ్చెక్కిపోతుంది ఒక్కొక్కసారి మస్తు. అసలు ఫుల్ టైర్డ్ అయిపోతా. పిల్లలు, ఇంకా ఇల్లు, పూజ, వంటలు అన్నీ A to Z ఏదైనా నేనే చేసుకోవాలి. పిల్లలకి ఎందుకు అలా నేర్పిస్తా అంటే ఎప్పుడైనా వాళ్ళు అంటే అన్నీ పడేయడం కాదు, మళ్ళీ వాటిని సర్దే ఇది కూడా
చెప్తా.
సర్దినావా అన్నీ?
చదివినగా.
వెరీ గుడ్ బాయ్ చెప్పు. Good bye.
Good bye. Bye అండి.
అనుకోకుండా గుడికి వెళ్ళే ప్రోగ్రామ్ అయితే ఇంకా ఫిక్స్ అయిందనమాట. అందుకని పిల్లలకైతే అన్నీ సెట్ చేసేసి పిల్లల్ని రెడీ చేపించి వాళ్ళకైతే పంపించేసాము. గుళ్ళో స్వాములు ఇరుముడి వేస్తున్నారు అని పిలిస్తే ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. పట్టకుండా జనాలు అయితే ఉన్నారు, ఫుల్ రష్ రష్ అనమాట. దర్శనం గిట్ల అంతా బాగా జరిగింది. ఇంకా 5 ప్రదక్షిణలు చేసేసి దేవుణ్ణి అయితే మొక్కేసుకున్నాం అనమాట. పొద్దుంటే పిల్లల్ని మాత్రం తీసుకొని ఎక్కడికి వెళ్ళరాదు నేను ఎన్నోసార్లు అనుకుంటా, మళ్ళీ ఆ టైం వచ్చేసే వరకు మర్చిపోతా అనమాట. ఇంకా వినాయక స్వామి ఇలా అయితే ఉంది. ఇప్పుడే గుడిని అయితే రీసెంట్గా అయితే కడుతున్నారు, అందుకని విగ్రహాలు అలా ఉన్నాయి. ఇంకా ఆంజనేయ విగ్రహాన్ని అయితే ఇలా అయితే ఏర్పాటు చేశారనమాట. గుళ్ళో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకా కొద్దిసేపు నేను మా అక్క వాళ్ళు టైంపాస్ అయితే చేసాము. అక్కడ బ్లూ కలర్ వచ్చేసి మా పెద్ద అక్క అనమాట. అక్కడ లాస్ట్లో మా సెకండ్ అక్క, ఇంకా నేను, మేము ముగ్గురం తోటి కోడళ్ళం అనమాట. ఇంకా మా లడ్డుగాడు. జనం అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నారు,
నీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అని అడిగితే నాకు ఇంట్రెస్ట్ లేదని అంటే
ఏడికన్నా పోతే ఫుల్ సతాయింపే, ఇంట్లో ఉంటే సతాయింపే. అస్సలు పిల్లలతోనే ఏడికన్నా పోవాలంటే భయంకరంగా.
ఆంజనేయ స్వామి దర్శనం మాత్రం బాగా అయిందనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఇక్కడితో ఇంకైతే ఎండ్ అయితే చేసేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe.
మమ్మీ, నువ్వు చదువు దిగు, నేను పూట.
Thank you for watching. Bye అండి.